Hope నిరీక్షణ టీవీ ప్రేక్షకులందరికీ యేసయ్య మహిమగల నామంలో వందనాలు. సర్వ పాపాల నుండి మనకు విడుదలను అనుగ్రహించి విమోచనను దయచేసే సర్వాధికారి యేసయ్యే. మన పాపాలకు ప్రాయశ్చిత్త బలిగా ఆయన ఈ లోకానికి వచ్చి లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా తనను తాను శిలువ మ్రానుపై అర్పించుకొనిన మన గొప్ప ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. యాజకుడు అనే మాట పరిశుద్ధ గ్రంథంలో మొదట ఆదికాండం 14వ అధ్యాయం 18వ వచనంలో మనకు కనిపిస్తుంది. మొట్టమొదటి ప్రధాన యాజకునిగా మెల్కీసెదెకును మనం చూస్తాం. మెల్కీసెదెకు ఆనాడు షాలేమునకు రాజుగాను మరియు ప్రధాన యాజకునిగాను ఉన్నాడు. తరువాత సీనాయి పర్వతంపై యెహోవా దేవుడు అహరోను అనబడే మోషే యొక్క అన్నను తన జనులైన ఇశ్రాయేలీలకు ప్రధాన యాజకునిగా నియమించమని మోషేతో చెప్తాడు. అలా దేవునిచే ఎన్నిక చేయబడి ప్రత్యక్ష గుడారంలోని పరిశుద్ధ స్థలములలో విధులు నిర్వహించుటకు నియమించబడిన మొదట ప్రధాన యాజకుడు అహరోను.
ఆనాడు ప్రధాన యాజకులు దేవాది దేవునికి ఇజ్రాయేలీలకు మధ్య ఓ వారధిగా ఉంటూ ప్రత్యక్ష గుడారంలో విధులు నిర్వహించేవారు. వీరి పరిశుద్ధ స్థలములలోనూ దేవుని మందసం ఉంచబడిన అతి పరిశుద్ధ స్థలం అనబడే అడ్డతెర అవతలి భాగంలోకి ప్రవేశించి ధూపద్రవ్యములను సమర్పించేవారు. జనుల అతిక్రమ క్రియలను బట్టి వారి పాప పరిహారార్థ బలులను సమర్పించి ప్రాయశ్చిత్తము చేసేవారు. ఆనాడు ప్రధాన యాజకులకు తప్ప ఇతరులెవ్వరూ పరిశుద్ధ స్థలములోనికి గాని మందసము ఉండే అతి పరిశుద్ధ స్థలములోనికి గాని ప్రవేశము లేదు.
పాత నిబంధన కాలంలో ప్రధాన యాజకుని పాత్ర చాలా విశిష్టమైనది. వీరు యూదయ ప్రజలకు ఆధ్యాత్మిక నాయకత్వం వహించేవారు. యాజకులలో కూడా పలు శ్రేణులు ఉండేవి, కానీ వారందరిలోనూ ప్రధాన యాజకునిది అగ్రస్థానం. యూదులందరికీ ప్రధాన యాజకుడు ఒక్కరే ఉండేవారు. అతనే ఇశ్రాయేలీయులందరికీ ప్రాయశ్చిత్త దినమున పాప పరిహారార్థ బలులను అర్పించేవాడు. పాప పరిహారార్థ బలిగా అర్పించిన మేకపిల్ల రక్తాన్ని అతి పరిశుద్ధ స్థలంలోని దేవుని నిబంధన మందసము మీది కరుణాపీఠంపై ఆ మేకపిల్ల రక్తాన్ని ప్రోక్షిస్తాడు. ఎవరైతే పాప పరిహారార్థ బలిని సమర్పించుకుంటారో వారు వారి సమస్త పాపముల నుండి విడుదలను పొందుకుంటారు. ప్రతి సంవత్సరం ఇశ్రాయేలీయులు వారి సమస్త పాపములను బట్టి ప్రాయశ్చిత్తం చేసుకొనుటకు యెహోవా దేవుడు ఏర్పరిచిన కట్టడ ఇది.
ప్రధాన యాజకుడు ఇజ్రాయేలీయుల పాప పరిహారార్థం కోడెలను మేకపిల్లలను ఏ విధంగా బలి ఇవ్వాలో అందుకు గల కట్టడలు ఏమిటో లేవీయకాండం 16వ అధ్యాయంలో మనం చూడవచ్చు. తాను నిత్యము అతి పరిశుద్ధ స్థలములోని నిబంధన మందసం మీది కరుణాపీఠంపై మేఘములో కనబడుదునని, కాబట్టి లోనికి ప్రవేశించే ప్రధాన యాజకుడు సైతం ముందుగా ధూపద్రవ్యములను వేసి అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించాలని యెహోవా దేవుడు మోషేతో వివరిస్తాడు. ఈ కట్టడలను అతిక్రమించిన వారు మరణిస్తారని కూడా హెచ్చరిస్తాడు. అంటే ఆనాడు ఏ ఒక్కరికి ఆ దేవాది దేవుణ్ణి నేరుగా చూసే అవకాశం లేదు, చూసి మనగలిగే అవకాశం అంతకంటే లేదు. అసలు పాత నిబంధన కాలంలో ఏ ఒక్కరికి దేవుణ్ణి ప్రత్యక్షంగా వీక్షించే భాగ్యం కలగలేదు.
యెహోవా దేవుడు మోషేకు సెలవిచ్చినట్లుగా ఇశ్రాయేలీయులు తమ తమ పాపాల నుండి ప్రాయశ్చిత్తం కొరకు పాప పరిహారార్థ బలులను ప్రతి సంవత్సరం దేవునికి అర్పించుకోవాలి. ప్రధాన యాజకుడు దేవుని కట్టడలను విధిగా పాటిస్తూ యెహోవా ఆజ్ఞాపించిన పద్ధతిలో కోడెలను, మేకలను ప్రాయశ్చిత బలులుగా సమర్పించాలి. ఒకవేళ ప్రధాన యాజకుడు మరణిస్తే అతని స్థానంలో వేరొక ప్రధాన యాజకుడు ప్రాయశ్చిత దినమునాడు పాప పరిహారార్థ బలులను సమర్పిస్తాడు. మరి లోకరక్షకునిగా రాజులకు రాజుగా జన్మించిన యేసుక్రీస్తు ప్రధాన యాజకుడు ఎలా అయ్యాడు? ప్రతి సంవత్సరం యూదులు క్రమం తప్పక అర్పించవలసిన ఆ బలులు ఇంకా కొనసాగుతున్నాయా?
యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించిన రోజునే నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఆయనే ప్రభు అయిన క్రీస్తు అని దేవదూత గొల్లల ద్వారా సమస్త మానవాళికి చాటింది. ఆనాటి నుండే పాత నిబంధన కాలంలో అమలుపరచబడిన పాప పరిహారార్థ ప్రాయశ్చిత్త బలులు రద్దు చేయబడ్డాయి. ఆ దేవాది దేవుడు నివసించు పరిశుద్ధ పవిత్ర స్థలమైన పరలోకం నుంచి యేసు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. పాత నిబంధన గ్రంథంలో తెలిపినట్లుగా కేవలం ఇజ్రాయేలీయుల కొరకే కాక సమస్త మానవాళి కొరకు యేసు ఈ లోకానికి వచ్చాడు. మనందరి పాపాల కొరకు, మన రక్షణ కొరకు పాప పరిహారార్థ బలిగా యేసుక్రీస్తు ఏనాడైతే మన సమానార్థమైన శిక్షను అనుభవించాడో, ఏనాడైతే కల్వరి కొండ మీద శిలువ మానుపై రక్తాన్ని చిందించి మరణించాడో, ఆనాడే సమస్త లోకానికి రక్షణ లభించింది.
లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన మరణంతో జనులు మరోమారు ప్రాయశ్చిత్త బలులు సమర్పించవలసిన అవసరం లేకుండా పోయింది.
మన ప్రియ రక్షకుడు మన ప్రార్థనా విన్నపములు ఎరిగి అవసరతలు తీర్చగలిగిన గొప్ప దేవుడు. ఎందుకంటే ఆయన వచ్చిందే పరలోకమందు నివసించు తన తండ్రి వద్ద నుండి కదా. యేసు తన తండ్రి యొక్క ప్రియ కుమారుడు కాబట్టే మరో ప్రధాన యాజకుని అవసరం మనకు లేదు. మనం చేసిన చేస్తున్న పాపాలకు దోషాలకు తగిన శిక్ష ఆయన ఏనాడో శిలువపై అనుభవించి ప్రాయశ్చిత్త బలిగా నీ కొరకు నా కొరకు మరణించి ఉన్నాడు. కాబట్టి పాప పరిహారార్థ బలులు మనం సమర్పించనవసరం లేకుండా పోయింది. ఎందుకంటే మనం వెలపెట్టి కొన్నవారం. ఆ వెలెంతంటే కల్వరిగిరిపై యేసుక్రీస్తు మరణమే.
యేసు మరణంతో అతి పరిశుద్ధ ఆలయపు అడ్డతెర నిలువునా చీలి దేవునికి మనకు మధ్యనున్న అడ్డు తొలగిపోయింది. ప్రభు అయిన క్రీస్తు ఈ రోజున మనతో లేకపోయి ఉండవచ్చు, కానీ ఒకనాడు ఈ నేలపై నడిచి మన మధ్య మన కొరకు జీవించిన యేసు నేడు పరదీసులో తన తండ్రితో పాటు మన పితరులతో కలిసి ఉన్నాడు. ఆయన అందించిన శాశ్వతమైన రక్షణ, నిత్య జీవం వలన మనం ఆ పరలోక పట్టణంలో ప్రవేశించడానికి నేరుగా తలుపులు తెరిచి ఉంచాడు.
ఆయనకు మరుగైనది ఏదీ లేదు. మనం తెలుసు, మన జీవితాలు, మన పాపకార్యాలు అన్నీ తెలుసు. అన్నీ తెలిసే నిన్ను నన్ను నిత్య నరకాగ్ని నుండి తప్పించి శాశ్వతమైన తన రాజ్యపు వారసులుగా చేసుకోవాలని చేతులు చాపి మరీ ఎదురు చూస్తున్నారు. నీవు రక్షణ మార్గంలో పయనిస్తున్నావా? దేవుని యందు నిరీక్షణ కలిగి జీవిస్తున్నావా? ఆలోచించు. సమయం మించిపోలేదు. నీకు కావలసిన రక్షణ మార్గం, నిత్య జీవం యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యం అని గ్రహించు. ఎందుకంటే కేవలం యేసు పవిత్ర రక్తం ద్వారానే మనం పరిశుద్ధులం కాగలం. క్రీస్తు ద్వారానే మనం నిత్య జీవాన్ని పొందుకోగలం. ఆయన మన గొప్ప ప్రధాన యాజకుడు, అతి పరిశుద్ధ స్థలములలో నివసించువాడు. ఆయన ద్వారా మనకు పరలోక పట్టణపు ద్వారాలు తెరుచుకుంటాయి. కృపా సింహాసనముపై ఆసీనుడైన మన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. మన ప్రార్థనా విన్నపాలకు సమాధానమిస్తాడు. త్వరపడండి, దేవుని ఎదుట ఈ క్షణమే మీ హృదయాన్ని కుమ్మరించండి. ఆశీర్వాదపు దీవెనలు పొందుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేసి దేవుని సువార్తను 10 మందికి చాటడంలో పాలిభాగస్తులు కాగలరు. మర్చిపోకుండా మీ హోప్ నిరీక్షణ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. మరలా మరో అంశంతో త్వరలో కలుద్దాం. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మరోమారు వందనాలు తెలుపుకుంటూ thank you. Praise the Lord. Amen.